Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి ఘనంగా జరిగింది. మాత సావిత్రిబాయి పూలేకు భారతరత్న ప్రకటించాలి బీజేపీ ప్రభుత్వం, దామాల సత్యం. ఖమ్మం తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించి నయా బజార్ స్కూల్ గ్రౌండ్లో సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ దామాల సత్యం, ప్రిన్సిపల్ హెమాస్టర్ పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులకు జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకులు మాట్లాడుతూ మహిళల విద్య, సమానత్వం, సామాజిక న్యాయం కోసం సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం సమాజానికి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. యువత ఆమె స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. అనంతరం విద్యార్థులకు పళ్లు, మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న junior college principal Vanitha, school head master Usharani, ప్రముఖ అంబేద్కర్ వాది జాతీయ అధ్యక్షులు లింగాల రవికుమార్, వార్డెన్ సైదులు, నివాస్ న్యూస్ చైర్మన్ డాక్టర్ ప్రకాష్ జాదవ్, ప్రియదర్శిని ప్రిన్సిపల్ రామారావు, రాజేష్, T S S A నాయకులు మోహన్ చందర్, కొప్పుల రామారావు, సీనియర్ జర్నలిస్ట్ పాగా యోనా, అశోక్, నన్నే సాహెబ్, విద్యార్థులు, విద్యార్థినులు, సావిత్రిబాయి పూలే అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శిక్షణతో ఉంటే ఈ స్థాయికి వచ్చారో మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మీ అందరినీ చూస్తుంటే కాబోయే సావిత్రిబాయి పూలేలు అవుతారో, ఇలాంటి హెడ్ మాస్టర్లు అవుతారో మీరే నిర్ణయించుకోవాలని ప్రిన్సిపల్ గారిని వేదిక మీద.
లంగాలు అవుతారు.
ఆమె స్కూల్కి వెళ్తుంటే బట్టల మీద పేడ నీళ్లు, బురద నీళ్లు చల్లేవారు. అయినా కానీ ఆమె ఏం చేసేదంటే ఇంటి దగ్గరే పేడ నీళ్ళు చల్లుకున్న చీరలు అవి కట్టుకొని, మంచి బట్టలు బ్యాగ్లో పెట్టుకొని. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన సావిత్రిబాయి పూలే గారిని మన తల్లిదండ్రులు ఎంతైతే గౌరవించుకుంటామో మాతా సావిత్రిబాయి పూలే గారిని కూడా గౌరవించుకోవాలని సూచించారు. కాబట్టి టెక్నాలజీని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకోండి. అది మీ చదువుకా, మీ ఆరోగ్యానికా, మీ భవిష్యత్తుకా, ఇవి దృష్టిలో పెట్టుకొని ఆ టెక్నాలజీని, సెల్ ఫోన్లని.
పూలే ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. మహనీయుల ఆలోచన విధానం. జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.